హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు జీవనతరంగాలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవనతరంగాలు మొదటి భాగం. శీతాకాలం ఉదయం 8-9 గంటల మధ్య దట్టంగా పట్టిన మంచు తెరలు అప్పుడప్పుడే విడిపోతున్నాయి. సికింద్రాబాద్ railway station దూరం నుంచి వస్తున్న రైలేదో త్వరలో ప్లాట్ఫామ్ మీదకి చేరబోతున్న సూచనగా సిగ్నల్ చెక్క వంగి ఉంది. నగరంలో ఇండో రష్యన్ సాంస్కృతిక వారోత్సవాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంలో వాటిలో పాల్గొనటానికి ప్రత్యేకంగా ఆహ్వానించబడిన సోవియట్ బృందం ఆ రైల్లో వస్తుంది. వారిని ఆహ్వానించడానికి పుర ప్రముఖులు, పెద్దలు చాలామంది పళ్ళు కటకటలాడించే ఆ చలిని లక్ష్యపెట్టకుండా చేతుల్లో అందంగా చెంకీ చుట్టి అప్పుడే విచ్చి నవనవలాడుతున్న పెద్ద పెద్ద గులాబీ దండలు పట్టుకొని వరుసగా నిలబడి ఉన్నారు. ఒకళ్ళిద్దరు ప్రెస్ రిపోర్టర్లు, ఫోటోగ్రాఫర్లు మెళ్ళో కెమెరాలు వేసుకొని రాబోయే రైలుని, దిగబోయే మనుషుల్ని ఊహించుకుంటూ యాంగిల్స్ సరిచూసుకుంటున్నారు. ప్లాట్ఫారం అంతా రెట్టింపు రద్దీతో ఇసుక వేస్తే కింద రాలనంత సందడిగా, ఒత్తిడిగా ఉంది. ఎక్కడ ఏ కాస్త ప్రత్యేక సందర్భం వచ్చినా జనం జనం జనం. ఈగల్లా దోమల్లా అసంఖ్యాకంగా కనిపిస్తున్న ఈ జనాన్ని కాస్త పరిశీలించి చూస్తే క్షణంసేపు అసలు మనం నివసిస్తున్నది భూగోళమా లేక గందరగోళమా అనే అనుమానం వస్తుంది. 10 నిమిషాలు గడిచాయి. దూరంగా పెద్ద చుక్కలా కనిపించిన రైలింజన్ క్రమేపీ దగ్గరై రాక్షసి లాంటి ముఖంతో భూమిని కంపించేటంత శబ్దంతో మహాకాయుడెవరో మహా తొందరతో పరిగెత్తుకు వచ్చి ఆయాసంతో త్వర త్వరగా ఊపిరి విడుస్తున్నట్టుగా పొగలు విడుస్తూ మెల్లగా ప్లాట్ఫారం మీదకు వచ్చి ఆగింది. ఆ రైలు సాంతం ఆగక మునిపే గులాబీ దండలు పట్టుకున్న పెద్దలంతా వడివడిగా రష్యన్ బృందం అని అందంగా పంచరంగుల్లో పెయింట్ చేయబడిన బోగీ వైపు పరిగెత్తారు. ఈ మధ్యలో రైల్వే కూలీలు కొంతమంది ఆ జనానికి అడ్డం పడి వాళ్ళ మధ్య నుంచి దూరి ఎలాగో దారి చేసుకొని మధ్యతరగతి పెట్టెల్లోకి చొరబడి కూలీ కూలీ అని అరుస్తూ ప్రయాణికులు సాంతం దిగకమునిపే వారి వారి సామానులు దొరకబుచ్చుకుంటున్నారు. వాళ్ళని ఆగమని అరుస్తున్నారు కొంతమంది, వద్దని వారిస్తున్నారు మరికొంతమంది, ఈ సందడి కాస్త తగ్గనివ్వమని మొత్తుకుంటున్నారు మరికొంతమంది. 10 నిమిషాల పాటు హిందీ, తెలుగు, ఉర్దూ, ఇంగ్లీషు ఈ 4 భాషల్లోనూ తారాస్థాయికి లేచిన కంఠాలు కలగా పులగంగా వినిపిస్తూ చెవులు హోరెత్తించాయి. రష్యన్ బృందం పక్కనే ఫస్ట్ క్లాసు కంపార్ట్మెంట్ ఉంది. అందులోంచి దిగిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. చేతిలో లెదర్ బ్యాగు పట్టుకొని తెల్లటి గ్లాస్కో పంచె లాల్చీ ధరించిన ఒక వయసు మళ్ళిన స్థూలకాయుడు మాత్రం అందరితో పాటు గుంపులో కలిసిపోకుండా త్వర త్వరగా వెళ్ళిపోవాలని చూడకుండా కాస్త ఓ పక్కగా నిలబడ్డాడు. నిద్ర కోసం నిద్రమాత్రలకు అలవాటు పడిన మనిషిలా ఆయన కంటి పైరెప్పలు బరువుగా పాచినట్టుగా ఉన్నాయి. కళ్ళ కింద అశాంతిని, అనారోగ్యాన్ని సూచిస్తున్నట్టుగా నల్లటి వలయాలున్నాయి. ఆయన వయసు ఎంతైనా గాని భారీగా బరువుగా ఉన్న ఆ శరీరం అనారోగ్యానికి, వార్ధక్యానికి లొంగిపోయి చాలా రోజులైనట్టుగా కనిపిస్తుంది. కాస్త నిదానించి చూస్తే ఆ కళ్ళల్లో మంచితనం మనల్ని ఇట్టే ఆకట్టుకుంటుంది. ఆయన చేతికున్న ఖరీదైన గడియారాన్ని బట్టి ఆయన ధనవంతుడని ఇట్టే చెప్పవచ్చు. చేతిలో ఉన్న లెదర్ బ్యాగ్లో అత్యంత విలువగల వస్తువు ఉన్నట్టు ఆయన మాటిమాటికి అప్రయత్నంగా దాని పొట్ట తడుముతూ అపురూపమైన వస్తువును పట్టుకున్నట్టు పట్టుకుని జనంలో ఎవరి కోసమో ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. ఆయనకు పక్కనే కొద్ది గజాల దూరంలో కెమెరాలు క్లిక్ క్లిక్ అంటున్నాయి. పూలదండలు గుబాళిస్తున్నాయి. పరిచయ వాక్యాలు పలుకుతూ, స్వాగత వచనాలు చెబుతూ కరచాలనాలు జరుగుతున్నాయి. ఉండి ఉండి ఒక్కసారి కరతాళ ధ్వనులు మిన్నుముట్టుతున్నాయి. అంతా ఎంతో గొడవగా సందడిగా ఉంది. అక్కడున్న జనంలో చాలామంది అక్కడికి వెళ్ళి వాళ్ళని చూడాలనే తాపత్రయంతో, కుతూహలంతో ఒకరిని ఒకరు తోసుకుంటున్నారు. అయినా సరే ఆయన ఈ గొడవంతా పట్టని వాడిలా పైనుంచి ఈ గోల ఎప్పుడు సద్దుమణుగుతుందా అని ఓపికతో వేచి చూస్తున్నట్టుగా సగం విసుగ్గా, సగం ఆదుర్దాగా ఎవరికోసమో చూడసాగాడు. దాదాపు అరగంట తర్వాత ఆయన చుట్టుపక్కల సందడి తగ్గింది. జనం పలచబడ్డారు. రష్యన్ బృందం మెళ్ళో గులాబీ దండలు సున్నితంగా ఊగులాడేలా నడుస్తూ ప్లాట్ఫారం దాటి వెళుతుంది. ఫోటోగ్రాఫర్లు ఒకళ్ళిద్దరూ వాళ్ళ ముందు వెనక్కి వెనక్కి నడుస్తూ ఇంకా ఫోటోలు తీయాలని ప్రయత్నిస్తూనే ఉన్నారు. రష్యన్ బృందాన్ని ఆహ్వానించి వారితో పాటు కలిసి ముందుకు వెళ్ళిపోతున్న వారిలో తెల్లటి బట్టలతో చక్కటి క్రాఫ్ట్తో చూడగానే పొడగరి అనిపించేట్టున్న ఒక అతన్ని పక్కనున్న మరో అతను భుజం మీద చేయి వేసి ఆపు చేస్తూ, విజయ్, అక్కడ నిలబడ్డది మీ వేణుగోపాలరావు గారు కదూ అని అడిగాడు. విజయ్ అన్న అతను ఆగి అటు తిరిగి చూశాడు. చురుగ్గా తీక్షణంగా ఉన్న అతని కళ్ళు క్షణంసేపు చెప్పలేనంత ఆశ్చర్యంగా చూశాయి. అతను వెంటనే తల ఊగిస్తూ, అవును ఆయనే, కానీ ఆయన ఈ రైల్లో వస్తున్నట్టు నాకు తెలియదే, నువ్వు నడుస్తూ ఉండు, నేనిప్పుడే క్షణంలో వస్తాను అంటూ వెనక్కి తిరిగి చకచకా నడుస్తూ ఆయన వైపు వెళ్ళాడు. లెదర్ బ్యాగ్ పట్టుకొని పంచాలాల్చి ధరించిన వేణుగోపాలరావు అనబడే ఆయన ముఖం విజయ్ని చూడగానే చాలా సంతోషించినట్టు ప్రసన్నమయ్యి ఎంతో ఆపేక్షగా చేయి చాస్తూ, విజయ్, నువ్వు వచ్చావా నా కోసం అన్నాడు. విజయ్ ఆయన చేతిని తన రెండు చేతులతో అందుకున్నాడు. ఇదేమిటి, మీరు ఈ ట్రైన్లో వస్తున్నట్టు నాకు తెలియనే తెలియదే అన్నాడు. అతని కంఠంలో ఆశ్చర్యం స్పష్టంగా ప్రతిధ్వనిస్తుంది. వేణుగోపాలరావు గారి ముఖం మ్లానమైంది. తెలియదా? లావణ్య చెప్పలేదా నీకు?
నాకు తెలియనే తెలియదు. నేను రష్యన్ బృందం రిసెప్షన్ కమిటీ సెక్రటరీని కాబట్టి వచ్చాను. మిమ్మల్ని చూడగానే ఆశ్చర్యపోయాను. నువ్వు ఈ హడావిడిలో పడి లావణ్యని కలవలేదేమో. నిన్న సాయంత్రం కూడా రాధని చూడటానికి వెళ్ళాను. లావణ్య నేను వెళ్ళేసరికి క్లబ్కు వెడుతూ ఎదురైంది. మేమిద్దరం ఎక్కువసేపు మాట్లాడని మాట నిజమే. కానీ మీరు వస్తున్నారని ఒక్క మాట చెప్పడానికి ఎంత టైం కావాలి? వేణుగోపాలరావు గారు నిట్టూర్పు విడిచారు. ఆయన స్వరం అలసటగా, వేదనగా. అంటే దానికి నేను రావటం ఇష్టం లేదన్నమాట. నేను ఈరోజు వస్తున్నానని నీకు చెప్పమని, రాధను స్టేషన్కి రమ్మనమని టెలిగ్రామ్లో స్పష్టంగా తెలియపరిచాను. నా మాట లక్ష్య పెట్టలేదు. అంటే నా 6 నెలల వియోగం దానిని ఏం మార్చలేదన్నమాట. విజయ్ని చూశాకనే ఆనందం పెద్ద కూతురి ప్రసక్తి రాగానే ఆయన ముఖంలో ఆవిరిలా అంతమైంది. మీ ఆరోగ్యం ఇప్పుడెలా ఉంది? ప్రసంగం మార్చటం కోసం చప్పున అడిగాడు విజయ్. పర్వాలేదు. కానీ ఒక్క రాధ కోసం తప్పితే ఇక ఇక్కడికి తిరిగి రావాలని అనిపించలేదనుకో. అంత ప్రశాంతంగా గడిపానక్కడ. మీకోసం స్టేషన్కి ఎవరూ రాలేదా? చుట్టూ చూస్తూ అడిగాడు విజయ్. ఏమో, ఇంతవరకు ఎవరూ కనిపించలేదు. వచ్చారో రాలేదో కూడా తెలియదు. అందుకే ఈ సందడి తగ్గడం కోసం ఈ ప్రక్కగా నిలబడ్డాను. ఆయన అంటుండగానే చుట్టూ చూస్తున్న విజయ్, అడుగో రాము వచ్చాడు అంటూ చెయ్యెత్తి, రాము ఇటు ఇక్కడ అని పిలిచాడు. రాము అన్న అతను దగ్గరికి వచ్చి సవినయంగా ఇద్దరికీ నమస్కారం చేశాడు. రాధమ్మ గారేర్రా, తీసుకురాలేదా? ఆత్రంగా అడిగారాయన. లేదండి, రైలు సానా లేటని చెప్పారట. ఎప్పుడొస్తుందో ఏమో, చలిగా ఉంది. రాధ వద్దు, నువ్వు వెళ్ళిరా అన్నారు పెద్దమ్మాయి గారు. గొణుగుతున్నట్టుగా మాటలు నమిలేస్తున్నట్టుగా చెప్పాడు వాడు. వేణుగోపాలరావు గారి కనుబొమలు ముడిపడ్డాయి. నుదుటి మీద 2-3 ముడతలు కనిపించాయి. క్షణంసేపు ఆయన ముఖం తీరని ఆశాభంగం పొంది అసంతృప్తికి ఆలయమైంది. విజయ ముఖంలోకి చూశావా అన్నట్టు చూశారు. వెంటనే చేతిలో ఉన్న బ్యాగ్ పైకెత్తి దాని జిప్పు సర్రున లాగి లోపల నుంచి మిలమిలా మెరుస్తున్న నెక్లెస్ ఒకటి విజయ్కి చూపిస్తూ, చూడు విజయ్, నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు రాధ ఇది కావాలని మరీ మరీ చెప్పింది. నేను దీనికోసం మద్రాసులో ప్రత్యేకంగా ఒకరోజు ఆగాను. రైలు దిగగానే ఎదురొస్తుందని ఆ పసిదాని మెడలో ఇది పెట్టి దాన్ని మురిపించి నేను మురిసిపోవాలని ఎంతగానో అనుకుంటూ వచ్చాను. లావణ్య కించిత్తైనా మారలేదని, జరిగిన దానికి ఏమాత్రం పశ్చాత్తాపడటం లేదనడానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? మేం తండ్రి కూతుళ్ళు అవటం ఏనాటి పాపమో అనిపిస్తుంది. దాన్ని అనటం ఎందుకులే, ఇదంతా నా కర్మ పరిపక్వం చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ.
తప్పించటం ఎవరితరం? నిట్టూర్పు విడుస్తూ ఆయన నెక్లెస్ బ్యాగులో పెట్టి జిప్పులాగి మూసేశాడు. ఆయన ఆ మాటలు పలకటంలో బాధ, నిరాశ, నిస్పృహ, అంతులేని ఆవేదన, అశాంతి ఇవన్నీ ఒక్కసారి ఏకమై విజయ్ మనసు ద్రవించేలా చేశాయి. అతనికి వెంటనే ఏం చెప్పాలో తోచలేదు. ఆ క్షణంలో ఆయనకి అంత మనస్తాపం కలిగించిన లావణ్య ఎదురుగా ఉంటే ఆమె చెంప పగలగొట్టాలన్నంత ఆవేశం, ఆగ్రహం వచ్చాయి. ఒక లావణ్యే కాదు, ఆయనకి ఏ రకంగా ఏ విధమైన బాధ కలిగించినా ఏ వ్యక్తి అయినా సరే నిర్దాక్షిణ్యంగా శిక్షించాలని అనిపిస్తుంది. ఆయన పట్ల అతనికి గల గౌరవాభిమానాలు అలాంటివి. విజయ్ అనునయంగా ఏదో అనబోతుండగా వెనక నుంచి స్నేహితుడు పరిగెత్తుకు వచ్చి, అరే విజయ్, ఇంకా ఎంతసేపురా? రా, అవతల వాళ్ళంతా నీకోసం నిలబడ్డారు. గ్రూప్ ఫోటో అట, మేయర్ గారు నీకోసం అడుగుతున్నారు. వినయ్ నమ్రతగా వేణుగోపాలరావు గారి దగ్గర సెలవు తీసుకుంటూ, నేను సాయంత్రం కలుస్తాను మళ్ళీ అన్నాడు. అలాగే వెళ్ళిరా, పోన్లే, కనీసం నువ్వైనా కనిపించావు, అదే సంతోషం. విజయ్ భుజం మీద మెల్లగా తడుతూ వీడ్కోలిచ్చారాయన. విజయ్ వెళ్ళిపోతుంటే వెనక నుంచి తదేకంగా గమనిస్తున్న ఆయన కళ్ళల్లో మిత్రవాత్సల్యం లాంటిది తొంగి చూసింది. విజయ్ తన కళ్ల ముందు పెరిగి పెద్దయిన విజయ్ 14 సంవత్సరాల వయసులో తండ్రి పోతే పుట్టింటి నుంచి ఆస్తి తెచ్చుకున్నాననే గర్వంతో, అహంకారంతో సవతి తల్లి నిర్లక్ష్యంగా చూసి నిరసనగా మాట్లాడితే ఆ అవమానాన్ని భరించలేక ఇంట్లోంచి పారిపోయి ఎంతో కష్టపడి చదువుకొని పాస్ అయ్యాడతను. చివరికి అతను బిఏలో ఉండగా అప్పటికి అతని విలువని గ్రహించి తన ప్రవర్తనకి తొందరపాటుకి సిగ్గుపడిన సవతి తల్లి స్వయంగా అతని దగ్గరకు వెళ్ళి క్షమాపణ కోరుకొని, ఇంటికి పెద్దవాడివి, నీ అవసరం నాకు చాలా ఉంది, మగదిక్కు లేని నన్ను ఈ బంధువులు ఈగల్లా పీక్కు తింటున్నారా అబ్బాయి, నువ్వు వస్తే తప్ప నేను బ్రతకలేను, చెప్పు, వస్తావా లేక ఇక్కడే ఈ పౌంట చెంగు నా కంటికి ఉరేసుకోమంటావా అంటూ హఠం చేస్తే ఆవిడ బాధలు గుర్తించి ఇంటికి తిరిగి వచ్చాడు. అతను ఎంఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి లా చదువుతుండగా లావణ్యనిచ్చి పెళ్లి చేసి ఈ ఇంటి పెత్తనం ఆస్తిపాస్తులు అప్పచెప్తానంటే, వద్దు, నేను మిమ్మల్ని తండ్రి కంటే ఎక్కువగా చూసుకుంటాను. మన మధ్య బంధుత్వం కలిసి మమతలు దూరమయ్యే పరిస్థితి తేవద్దు. లావణ్య స్వభావం నాకు తెలుసు. స్వభావాల్లో ప్రవర్తనలో మా ఇద్దరికీ బొత్తిగా చుక్కెదురు. అదీ కాకుండా నేను ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోను. ఒకవేళ చేసుకున్నా మా నాన్న మా అమ్మని ఏరికోరి చేసుకున్నట్టు నాకు నచ్చిన ఏ పేద ఇంటి పిల్లనైనా చేసుకుంటాను. ఆస్తి అంతస్తు వెంట తెచ్చుకున్న భాగ్యవంతుల ఆడపిల్ల పోయే అతిశయం, అహంకారం నా సవతి తల్లిని చూసి నేను బాగానే గ్రహించాను. నన్ను మీరు మన్నించండి. ఈ ఒక్క పని తప్ప మీరు ఇంకేది చెప్పినా మారు మాట్లాడకుండా చేస్తాను నేను అంటూ నమ్రతగా వినయంగా తన అయిష్టాన్ని అభిప్రాయాన్ని ఖచ్చితంగా నిర్మోహమాటంగా తెలియజేశాడు. తరువాయి భాగం మరో వీడియోలో.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.